కృష్ణబిలాలు అని ఖగోళ భౌతిక శాస్త్రంలో చెప్తారు. బ్లాక్ హోల్స్ పెద్ద పెద్ద నక్షత్రాలు పగిలి బ్రద్దలైనప్పుడు అంతులేని ద్రవ్యరాశితో ఇవి ఏర్పడతాయి. వాటి గురుత్వాకర్షణ ఎంత ఎక్కువ అంటే వీటిలోకి వెళ్ళిన ఏ వస్తువు మరల తిరిగి రాదు, చివరకు కాంతి కూడా. ఒక్కొక్క కృష్ణబిలం ఎన్నో లక్షల సూర్యుల ద్రవ్యరాశి కలిగి ఉంటుంది. సాజిటేరియన్ అనే కృష్ణబిలం 40 లక్షల సూర్యుల ద్రవ్యరాశి కలిగి ఉంటుంది. కంటికి కనపడని ఎక్స్రేస్ సైగ్నస్ X1 అనే కృష్ణబిలం నుండి వస్తాయని గుర్తించారు. కంటికి కనపడని ఎక్స్రేస్ సైగ్నస్ X1 అనే కృష్ణబిలం నుంచి వస్తాయని గుర్తించారు. ఆకాశంలో అంతు చిక్కని ఎన్నో రహస్యాలు ఉన్నాయి. మానవుడికి నిజానికి వాటి గురించి ఎక్కువ తెలియదు. భూమి అదే మనం నివాసం ఉండే ఈ భూగోళం కంటే 3,33,000 రెట్లు బరువైన వాడు మన సూర్యుడు. అలాంటి సూర్యులు 40 లక్షలట ఆ కృష్ణబిలపు ద్రవ్యరాశి. ఒక్క కృష్ణబిలం. అలాంటి కృష్ణబిలాలు ఎన్నున్నాయో ఈ విశ్వంలో. అబ్బో, ఇదేం లెక్క, ఊహకే అందటం లేదు అంటారా? నిజమే, ఊహకు అందదు. అక్కడ లోపలికి వెళ్ళిన ఏదీ తిరిగి రాదు, ఏదీ వెలుగదు. వీటన్నింటినీ సృష్టించిన శక్తిని మనము బ్రహ్మము అని అంటున్నాము. అక్కడ మన సూర్యుడు, చంద్రుడు, అగ్ని ఏవీ ప్రకాశించలేవు. అక్కడికి ఒక్కసారి చేరినది ఏదీ తిరిగి రాదు. అదే పరమపదం. నతద్భాసయతే సూర్యః న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. అక్కడ సూర్యుడు కానీ చంద్రుడు కానీ అగ్ని కానీ ప్రకాశింపలేవు. అక్కడికి వెళ్ళినవేవీ మరల తిరిగి రావు. భగవద్గీతలోని ఆస్ట్రోఫిజిక్స్ కదా ఇది. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.